హాయ్ అండి, welcome to Yahi Classes. ఈరోజు మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్, డిఎస్సిలోను టెట్లోను ప్రతి దాంట్లో బిట్ వచ్చే టాపిక్ అనమాట. ఇది ఖచ్చితంగా నేర్చుకోవాల్సిందే, గుర్తుపెట్టుకోవాల్సిందే. అది కూడా ఆర్డర్ వైజ్ నేర్చుకోవాలి, ఆర్డర్ వైజ్గా గుర్తుపెట్టుకోవాలి, ఎందుకంటే జంబ్లింగ్ అని అడుగుతారు. అవి ఏంటివంటే ఈవీఎస్లోని విద్యా ప్రమాణాలు, అభ్యసన ఫలితాలు. మొత్తం ఈవీఎస్లో ఆరు విద్యా ప్రమాణాలు ఉన్నాయి. ఫస్ట్ది ఏదంటే విషయ అవగాహన, రెండు ప్రశ్నించడం, పరికల్పనలు చేయడం, మూడు ప్రయోగాలు చేయడం, నాలుగు సమాచార నైపుణ్యాలు, ప్రాజెక్టు పనులు, ఐదు బొమ్మలు గీయడం, నమూనాలు చేయడం, ఆరు ప్రశంస. ఇవి ఆర్డర్ వైజ్ అంటే ఫస్ట్ది అంటే ఫస్ట్దేమి, సెకండ్ది అంటే సెకండ్దేమి, ఇలా ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిందే. ఇలా జంబ్లింగ్ ఇచ్చి ఒక ఆర్డర్లో పెట్టమని అయినా క్వశ్చన్ ఫ్రేమ్ చేస్తున్నారు. ప్లస్ థర్డ్దేమి, మూడవదేమి, నాలుగవదేమి అలా అన్న అడుగుతున్నారు. ఈ ఆర్డర్స్ ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిందే. ఈ ఆర్డర్స్ గుర్తుపెట్టుకుంటే తర్వాత ఒకదాని తర్వాత ఒకటి ఏమని గుర్తుపెట్టుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. క్లాస్లోకి వెళ్ళే ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, మా ఛానల్ Yahi Classes subscribe చేసుకోండి ప్లీజ్, లైక్ చేయండి, షేర్ చేయండి. విద్యా ప్రమాణాలు అండి, ఈవీఎస్ ఇది ఫిఫ్త్ క్లాస్ బుక్ అండి. దీంట్లో విద్యా ప్రమాణాలు చాలా స్పష్టంగా ఉన్నాయి. మీతో ఉంటే ఒకసారి చూసుకోండి, క్లాస్ విన్న తర్వాత బాగా అర్థమవుతుంది. స్పష్టంగా బాగా ఇచ్చారు. విషయావగాహన విషయావగాహన ఫస్ట్ వన్ అని చెప్పాను కదండి. విషయావగాహన అంటే పిల్లలు పాఠ్య పుస్తకంలోని వివిధ భావనలు అర్థం చేసుకొని నిజ జీవిత సంఘటనలతో పోలుస్తారు పోలుస్తారు ఇది ఖచ్చితంగా ఇది గుర్తుపెట్టుకోండి. నిజ జీవిత సంఘటనలో పోల్చడం ఏ విద్యా ప్రమాణం కిందికి వస్తుంది అని కూడా అడుగుతారు. కొన్ని ఎగ్జాంపుల్స్ కూడా ఇక్కడ ఇచ్చారు, చెప్తాను. వారు నేర్చుకున్న భావనలకు ఉదాహరణలు ఇవ్వడం. ఉదాహరణలు ఏ విద్యా ప్రమాణాలు ఇస్తారంటే విషయావగాహనలు ఇస్తారు. పోలికలు భేదాలు చెప్పడం, వర్గీకరించడం, కారణాలు వివరిస్తారు. విషయ అవగాహన విద్యా ప్రమాణాలు ఏంటివేంటివని మనం గుర్తుపెట్టుకోవాలి, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిందండి. పోల్చడం, ఉదాహరణలు ఇవ్వడం, పోలికలు భేదాలు చెప్పడం, వర్గీకరించడం, కారణాలు వివరిస్తారు. ఈ పదాలు మనకి కనిపించాయంటే ఖచ్చితంగా ఇది విషయావగాహన విద్యా ప్రమాణం అని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ప్రశ్నించడం, పరికల్పన చేయడం. ప్రశ్నించడం, పరికల్పన చేయడం అనేది సెకండ్ విద్యా ప్రమాణం, పిల్లలు తాము పరిశీ పరిశీలించిన పరిసరాల్లో పరిస్థితులను, సంఘటనల గురించి ప్రశ్నిస్తారు. ప్రశ్నిస్తారంటే ఆటోమేటిక్గా ఎవరైనా పెట్టేస్తారు. ప్రశ్నించడం, పరికల్పన చేయడం, ఏ విధంగా ప్రశ్నిస్తావు నువ్వు అని ఇలా టెట్లో డిఎస్సిలో చాలా బిట్లు వచ్చాయండి. ఖచ్చితంగా చూసుకోవాల్సిందే దీన్ని. ప్రశ్నిస్తారు, ఏమి జరుగుతుందో ఊహిస్తారు. ఇది ఏ విద్యా ప్రమాణం అని కానీ అడగచ్చు. సెకండ్ విద్యా ప్రమాణం ప్రశ్నించడం, పరికల్పన చేయడం. మీకు పరికల్పన అంటే ఊహించడం, మన క్వశ్చన్లోనే ఆన్సర్ ఉందండి. ఊహి ఎలా ఊహిస్తారు విద్యార్థులు ఒక విషయం గురించి, ఒక సంఘటన గురించి అన్న ప్రశ్నించడం, పరికల్పన చేయడం అనే విద్యా ప్రమాణమే వస్తుంది. నెక్స్ట్ ప్రయోగాలు చేయడం. ప్రయోగాలు చేయడం అంటే పిల్లలు సరళమైన ప్రయోగాలు చేసి వాటి ద్వారా భావనలు అవగాహన చేసుకుంటారు చేసుకుంటారు వివరిస్తారు. ప్రయోగం చేయుటకు ఉపయోగించిన పరికరాల విధానాన్ని వివరిస్తారు, జాగ్రత్తలు పాటిస్తారు. ప్రయోగాలంటేనే మీరు ఆటోమేటిక్గా ఇది ఈజీగా ఐడెంటిఫై చేయగలరు. విషయ అవగాహన ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే ఇవి చాలా ఉన్నాయి. పోలుస్తారు, ఉదాహరణలు ఇవ్వడం, పోలికలు భేదాలు చెప్పడం, వర్గీకరించడం, కారణాలు చెప్పడం, ఇవన్నీ విషయావగాహనకు వస్తాయి కదా. ఇది కొంచెం గుర్తుపెట్టుకోవడానికి ట్రై చేయండి. ప్రయోగాలంటే ప్రయోగాలు చేయడం అనేది మనం ఆటోమేటిక్గా ఐడెంటిఫై చేయగలము. ప్రయోగం చేయుటకు ఉపయోగించే పరికరాలను, విధానాన్ని వివరిస్తారు, జాగ్రత్తలు పాటిస్తారు. ఇది ఏ విద్యా ప్రమాణం అంటే ప్రయోగాలు చేయడం. ఈ ప్రయోగాలు చేయడం అనేది ఎన్నో విద్యా ప్రమాణం? మూడో విద్యా ప్రమాణం. నాలుగవది సమాచార నైపుణ్యాలు, ప్రాజెక్టు పనులు. పిల్లలు పరిశీలించడం, చదవడం, చర్చించడం ద్వారా సమాచారాన్ని సేకరించి నమోదు చేయడం నమోదు చేయడం పట్టిక రూపంలో విశ్లేషించడం చేస్తారు. హేతుబద్ధంగా విశ్లేషించి సాధారణీకరిస్తారు. ప్రాజెక్టు పనుల్లో చురుకుగా పాల్గొంటారు. వారు చేసిన ప్రాజెక్టులను ప్రాజెక్టులను తరగతి గదిలో ప్రదర్శించి వివరిస్తారు. చూడండి, ఇక్కడ చదవడం, పిల్లలు ప పరిశీలించడం, చదవడం, చర్చించడం ద్వారా సమాచారాన్ని సేకరించడం, నమోదు చేయడం, ఇవన్నీ ఏ దాంట్లోకి వస్తాయంటే సమాచార నైపుణ్యాలు, ప్రాజెక్టు పనుల అనే విద్యా ప్రమాణంలోకి వస్తాయి. విశ్లేషించడం కానీ చేస్తారు. ఇది కానీ కొంచెం ఈజీ అండి గుర్తుపెట్టుకోవడానికి. ఇది ఏది విద్యా ప్రమాణం అంటే నాలుగో విద్యా ప్రమాణమైన సమాచార నైపుణ్యాలు, ప్రాజెక్టు పనులు. నెక్స్ట్ బొమ్మలు గీయడం, నమూనాలు చేయడం. పిల్లలు వారు నేర్చుకున్న భావనలకు చిత్రాలు గీసి రంగులు వేయుట ద్వారా వివరిస్తారు.
వివిధ రకాల సామాగ్రిని ఉపయోగించి నమూనాలు తయారు చేస్తారు. ఇది గుర్తుపెట్టుకోండి, సామాగ్రిని ఉపయోగించి నమూనాలు తయారు చేస్తారు. పిల్లలు వారు వారి తరగతి గది, పాఠశాల, వారు నివసించే వీధి, గ్రామం మొదలైన పాఠాలు పట్ సారీ పటాలు గీయగలరు. వారు పటాల్లో చిహ్నాల ద్వారా సమాచారాన్ని గ్రహిస్తారు, వివరిస్తారు. పటాలు అని మనకి ఎక్కడ కనిపించినా ఫిఫ్త్ వన్ అంటే ఫిఫ్త్ విద్యా ప్రమాణం ఏమి, బొమ్మలు గీయడం, నమూనాలు చేయడం అని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ప్రశంస అండి. ప్రశంస చాలా చాలా ఇంపార్టెంట్, చాలాసార్లు అడిగారు. విషయావగాహన మీద, ప్రశంస మీద చాలాసార్లు వచ్చాయి. ప్రశ్నించడం, పరికల్పనలు చేయడం మీద కూడా చాలా వచ్చాయి. ఇవి ఖచ్చితంగా చూసుకోండి. మిగతా రాలేదని కాదు, కానీ కొంచెం తక్కువ మోతాదులో అడిగారు. ప్రశంస పిల్లల్లో మంచి వైఖరులు అభివృద్ధి చేయాలి. వారు తమ చుట్టూ ఉన్న జంతువులు, పక్షులు, సంఘంలోని మనుషుల యొక్క గొప్పతనాన్ని గుర్తించి ప్రశంసిస్తారు. దయా, సహకారం, కలిపి కలిసి పనిచేయటం వంటి విలువలు పొందుతారు. సంఘం పరిసరాల భిన్నత్వాలను గుర్తించి, సంఘం పరిసరాలలో ఇవిగా గుర్తుపెట్టుకోవాలి, సంఘం పరిసరాల్లో భిన్నత్వాలను గుర్తించి ప్రశంసిస్తారు. రకరకాల ఆహార అలవాట్లు, జీవన విధానాలు, సంస్కృతి సాంప్రదాయాలను ప్రశంసిస్తారు. వ్యక్తిగత పరిశుభ్రత, మంచి ఆహారపు అలవాట్లు, తమ పనులు తామే స్వయంగా చేసుకోవడం, పెద్దలకు ప్రత్యేక అవసరాలు కలిగిన వ్యక్తులను సహాయం చేయడం వంటి గుణాల గుణాల అలవాట్లను అలవాటు చేసుకుంటారు. ఏం లేదండి, మన సంస్కృతి సాంప్రదాయాల గురించి నువ్వు ఎలా చెప్పాలనుకుంటున్నావు అని ఆ విధంగా అడగచ్చు. ఎలా ప్రశంసిస్తారని డైరెక్ట్గా మన చెప్ప మనకి క్వశ్చన్లు ఇవ్వరు. ఈ సంస్కృతి సాంప్రదాయాల గురించి నీ అభిప్రాయం ఏమి అంటే ఇది ఏ విద్యా ప్రమాణం కిందకు వస్తుంది ఆ విధంగా అడగచ్చు. కవి గురించి నీ అభిప్రాయం చెప్పండి అన్నప్పుడు కానీ అది ప్రశంస కిందకే వస్తుంది. అలా కొన్ని క్వశ్చన్లు ఇండైరెక్ట్గా కానీ అడిగే అవకాశం ఉంది. ప్రశంస అనేది కానీ చాలా ఇంపార్టెంట్, చూసుకోండి. ఇది ఈవీఎస్లోని విద్యా ప్రమాణాలు మొత్తం ఆరు. నేను చెప్పినది ఫిఫ్త్ క్లాస్ ఈవీఎస్ టెక్స్ట్ బుక్లోనివి చూసుకోండి. దీంట్లో చాలా క్లియర్గా ఉన్నాయి ఆరు విద్యా ప్రమాణాలు. ఇవి క్లియర్గా చూసుకున్నామంటే మనకి గుర్తుండిపోతాయి. ఇవి చేయండి అని మన బుక్లో ఉన్నాయి. అవి దేని విద్యార్థులు ఏమి పరీక్షించడానికి ఉపయోగిస్తారనే క్వశ్చన్గా ఉన్నాయి. ఇలాంటివన్నీ చూసుకోండి టెక్స్ట్ బుక్లో కూడా, ఇవి కూడా ఇంపార్టెంట్. Thank you. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you.